హాయ్ ఫ్రెండ్, నమస్తే. నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడైతే ప్రతి ఒక్కరూ ఫుల్ ఎంజాయ్తో, మందులతో, చిందులతో, డ్యాన్సులు ఉన్న టైం అప్పుడు సోషల్ మీడియాలో సందీప్ రెడ్డి వంగ ఒక పోస్టర్ అయితే విడుదల చేశారు. అందరూ ఉండే కిక్కు కన్నా ఈ కిక్ అయితే సోషల్ మీడియాను తగలబెట్టేసిందని చెప్పాలి. ఆ పోస్టర్ చూస్తే అటు డార్లింగ్ ఫ్యాన్సే కాదు, యావత్ టీఎఫ్ఐ ఫ్యాన్స్ మొత్తం షాక్కు గురయ్యారు. ఆ విధంగా అయితే డిజైన్ చేశారు. ఒక్కసారి ఆ లుక్ పైన మనం మాట్లాడుకుంటే ఆ లుక్ పై నేను ఏడు పాయింట్లు అయితే చెప్పదలుచుకుంటున్నాను. మొదటగా సెన్సార్ బోర్డు, ఈ సినిమా you certificate వస్తుందా, you by A certificate వస్తుందా అని కన్ఫ్యూజన్ అయితే ఎవ్వరికీ ఉండదు. ఎందుకంటే ఈ పోస్టర్ చూడగానే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఇది పక్కా ఏ సర్టిఫికేట్. సెన్సార్ సభ్యులైతే కొంచెం మైండ్ పెట్టి చూడాలి ఈ సినిమాలో ఏ సీన్ కట్ చేయాలని. ఆ విధంగా అయితే ఆ బోల్డ్నెస్ అయితే మామూలుగా ఉండదు అనిపిస్తుంది. నెంబర్ టూ, ప్రభాస్ అన్న ఒంటిపై గాయాలు. పెద్ద ఫైట్ సీన్లో ప్రభాస్ అన్న మంటల్లో గాయాలు పాలవడం అయితే జరిగింది. అయితే ఆ బాడీపై గమనిస్తే నాలుగు చోట్ల బ్యాండేజ్ వేశారు, కొన్ని చోట్ల అయితే బ్యాండేజ్ వేయలేదు. ఆ బ్యాండేజ్ వేయని చోట్లే పెద్ద గాయాలు కనిపిస్తుంది. మరి ఆ బ్యాండేజ్ వేసిన చోట ఏ విధంగా గాయం ఉంటుందో మన అందరికీ చూస్తూనే అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఒళ్ళంతా మసి బ్యాండేజ్ ఉన్నా ఇన్ని గాయాలున్నా సరే ఆ లుక్కు, ఆ స్పెట్స్ అవన్నీ చూస్తుంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేనికైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని మనకైతే ఒక హింట్ అయితే సందీప్ రెడ్డి వంగ అయితే ఇచ్చాడు. ఇక పాయింట్ నెంబర్ త్రీ, ఈ లుక్ చూడగానే బాలీవుడ్ అయితే షాక్ అవుతుంది. అందరికంటే మరీ ముఖ్యంగా దీపికా పదుకొనే అయితే షాక్ అవుతుంది. ఎందుకంటే ఈ సినిమాకి తొలి హీరోయిన్గా, అంటే మొదట హీరోయిన్గా ఆఫర్ చేసింది మాత్రం దీపికా పదుకొనికి. ఆమె ఒప్పుకోవడం, లుక్ టెస్ట్ చేయడం అన్నీ జరిగిపోయాయి. తరువాత ఏమైందో తెలియదు కానీ దీపికా పదుకొనే కొన్ని కండిషన్లు పెట్టింది. అవి సందీప్ రెడ్డి వంగకి నచ్చలేదు, తీసేశాడు ఈ ప్రాజెక్ట్ నుంచి. తర్వాత దీప్తిని పెట్టుకున్నాడు. ఒక్కసారి సందీప్ రెడ్డి వంగ తన పాత సినిమాలు ఫస్ట్ లుక్ గమనిస్తే మనకి అర్జున్ రెడ్డి, యానిమల్ మూవీలు చూస్తే ఓన్లీ హీరో ఒక్కరినే పాత్రనైతే పరిచయం చేస్తూ మనకి లుక్ అయితే విడుదల చేశారు. హీరోయిన్ అయితే విడుదల చేయలేదు. కానీ దీపికా పదుకొనే మీద కోపంతోనే ఈ సినిమాలో, అదే ఈ స్పిరిట్ ఫస్ట్ లుక్లో మాత్రం ప్రభాస్ అన్నతో పాటు దీప్తిని కూడా పెట్టారనిపిస్తుంది. నాకు తెలిసి ఈ లుక్ చూసిన తర్వాత దీపికా పదుకొనికి కొన్ని రోజులు నిద్రాహారాలు అయితే ఉండదనిపిస్తుంది. ఇక పాయింట్ నెంబర్ ఫోర్, బాడీ పైన ఎన్ని గాయాలున్నా ఎన్ని బ్యాండేజ్లైనా యుద్ధం మాత్రం చేస్తానంటాడు. ఏ యుద్ధం అనుకున్నారు? బెడ్ పైన ఆ యుద్ధం. ఆ యుద్ధం మాత్రం మన సందీప్ రెడ్డి వంగ సినిమాల్లో ఆ యుద్ధం అయితే కామను. ఈ సినిమాలో కూడా ప్రభాస్ అన్న పాన్ ఇండియా స్టార్ని కూడా ఆ యుద్ధం అయితే చేయిస్తున్నాడు. యుద్ధం చేసి వచ్చిన తర్వాత మన హీరోయిన్ దీప్తి అయితే లైటర్ వెలిగించడము, ప్రభాస్ అన్న అయితే కూల్ గ్లాస్ పెట్టుకొని స్టైలిష్గా సిగరెట్ తాగడము మనకి సందీప్ రెడ్డి వంగ స్టైల్ అయితే చూపించారు. Point number five, Rajamouli pan India cinema అంటూ ట్రెండ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో, స్టార్ట్ చేసిన తర్వాత పోస్టర్లో మనం గమనిస్తే తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ ఈ ఐదు లాంగ్వేజ్లే కింద అయితే వేసేవారు. కానీ ఈ సందీప్ రెడ్డి వంగ ఈ ఐదు లాంగ్వేజ్లతో పాటు మరో మూడు లాంగ్వేజ్లు యాడ్ చేశాడు. నాకు తెలిసి ఆ జపాను, చైనా, ఆ అరబిక్ ఏవో యాడ్ చేసినట్లు ఉన్నారు. అంటే ఫస్ట్ రోజు మాత్రం ఈ సినిమా మాత్రం అన్ని భాషల్లో దుమ్ము రేపుతుంది అనిపిస్తుంది. ఇక ఆరు, అన్నిటికంటే ముఖ్యమైనది ఈ సినిమా యొక్క టైటిల్ స్పిరిట్. స్పిరిట్ అంటే ఒక ఆత్మ, మనోధైర్యం, స్ఫూర్తి. అంటే ఉదాహరణకి ఆ టీం అంతా స్ఫూర్తిగా ఉందరా, ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉంటాయి. ఈ సినిమాలో ప్రభాస్ అన్న ఒక పోలీస్ ఆఫీసర్గా నటించబోతున్నారు. మన పోస్టర్లో పైన గమనిస్తే రెండు స్టార్స్ కూడా వేశారు. అంటే ఈ పాత్ర ఎంత స్ఫూర్తిగా ఉంటుంది, దేనికైనా సిద్ధంగా ఉంటుంది, ఏ యుద్ధానికైనా దేనికైనా ఒక స్పిరిట్లో ఉంటుందని టైటిల్ అయితే మనకు సందీప్ రెడ్డి వంగ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక పాయింట్ నెంబర్ సెవెన్, ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు Sandeep Reddy Vanga Indian super star వేసుకుంటే ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి రజనీకాంత్ ఇండియన్ సూపర్ స్టార్ వేసుకుంటారు, ఇక్కడ మహేష్ బాబు వేసుకుంటారు, అక్కడ మలయాళంలో మోహన్ లాల్ వేసుకుంటారు, అలాగే బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్ వేసుకుంటారు, చాలామంది చేసుకుంటారు. కానీ ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని డైరెక్ట్ పోస్టర్లో వేయడము చాలామందికి అయితే నచ్చలేదు. ఎందుకంటే భారతదేశంలో ఎంతోమంది సూపర్ స్టార్లు ఉన్నారు, ఎప్పుడూ అది చేయలేదని. కానీ అందరికి విరుద్ధం వంగ అన్న ఈ సినిమాతోనే నాకు తెలిసి ఏ మూడు వేల కోట్లు మొత్తం కొట్టేసి ఇండియన్ బిగ్గెస్ట్ స్టార్ నిజంగా అయ్యేలా చేసేస్తాడు సందీప్ రెడ్డి వంగ. దాంట్లో ఏమాత్రం లేదు, డౌట్ లేదు. ఫైనల్గా సందీప్ రెడ్డి వంగ ఈ సినిమా డైరెక్ట్ గురించి మాట్లాడుకుందాం. ఎంత పెద్ద సూపర్ స్టార్ అయినా, ఎంత న్యూ డెబ్యూ హీరో అయినా తన పందాలోకి తెచ్చుకున్నాడంటే ఇక్కడ మాత్రం సందీప్ రెడ్డి వంగ కాంప్రమైజ్ అయితే ఏం మాత్రం తగ్గలేదని చెప్పాలి. బేసిక్గా నార్మల్ హీరోలకి, స్టార్టింగ్ హీరోలకి ఎలాంటి బోల్ట్ కథలతో తీసినా ఓకే, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇక్కడ నటిస్తుంది ఎవరు? Pan India star, rebel star. అంత పెద్ద స్టార్ని ఇతను పందాలోకి, ఇతను దారిలోకి, అంటే ఈయన స్టైల్, ఈయన స్టైల్లో ఏ విధంగా ఉంటాయి అర్జున్ రెడ్డి, యానిమల్ ఈ టైప్లో ఉంటాయి ఈయన స్టోరీలు. అంత పెద్ద సూపర్ స్టార్నే ఇతను పందాలోకి తీసుకొచ్చాడంటే నాకు ఒకటి గుర్తు వస్తుంది. ఆ రోజుల్లో రామ్ గోపాల్ వర్మ సినిమాలకి ఒక ట్రెండ్ సెట్టర్లా ఉండేది. ఈ రోజుల్లో మాత్రం భారతదేశం మొత్తం చూసుకుంటే సందీప్ రెడ్డి వంగకి ఒక స్టైల్ అనే వచ్చేసింది. నాకు తెలిసి ఈ స్పిరిట్ అనే సినిమా విడుదలైన రోజు మాత్రం చాలా రికార్డులు, బాహుబలి రికార్డు కూడా మొత్తం లెగిసిపోద్ది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఒక్క పోస్టర్తోనే అర్ధరాత్రి మొత్తం సోషల్ మీడియాని తగలబెట్టేశాడు.
సినిమాపై ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. థియేటర్కి వెళ్ళి చూద్దామనే ఆతృత అయితే ప్రతి ఒక్క ప్రేక్షకుడిలో పెరిగింది. రిలీజ్ రోజు మాత్రం పెద్ద సంచలనమే జరగబోతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.